హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాల్టి రెసిపీలో చాలా అంటే చాలా చాలా హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. త్రీ కే సబ్స్క్రైబర్ స్పెషల్గా ఏదైనా హెల్దీ రెసిపీ అయితే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ రెసిపీ అయితే చేస్తున్నానండి. రాగి పిండితో చేసే ragi java. Ragi java అంటే ఇది నార్మల్ ragi java కాదు, చాలా healthy ragi java. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి, అర్థమైపోతుంది మీకు క్లియర్గా. పిల్లలకి ప్రతిరోజు ఒక గ్లాసుడి ఇలా ragi java చేసి పెట్టి ఇచ్చారంటే హెల్దీగా ఎదుగుతారనమాట, బలంగా దృఢంగా ఉంటారు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రాగి పిండి వేసుకోవాలండి. ఇంత అంత అని ఏం లేదు, నేనైతే ఇక్కడ ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఈ రాగి పిండి వచ్చేసి నేను రాగులని చక్కగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. రాగి పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనము రాగి పిండిని హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది జావ అయితే. రాగి పిండి మనం వేపుతున్నప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఆల్రెడీ రాగి పిండి వేపుతున్న టైంలో అర్థమైపోతుంది రాగి పిండి వేగిందా లేదనేది. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం వాటర్, రాగి పిండి మునిగేదానికంటే కూడా కొంచెం వాటర్ ఎక్కువైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కప్పు అయితే రాగిపిండి తీసుకున్నాం కాబట్టి ఒక మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొలత ప్రకారం అయితే అలా చూసుకోండి. ఇక్కడ రాగిపిండి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకొని చిటికెడు అంటే చిటికెడు మాత్రమే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ మనం ఉప్పు అనేది టేస్ట్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నామండి. ఇక్కడ నేను హెల్దీగా చేస్తున్నానని చెప్పాను కాబట్టి బెల్లం పౌడర్ అయితే తీసుకున్నాను. అంటే నార్మల్గా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట ఈ పౌడర్ అయితే, అది తీసుకున్నాను. లేదంటే మీరు బెల్లంని కూడా పొడి చేసి అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఇక్కడ మనకి ragi java అనేది దగ్గర పడింది కదా, ఇందులో మనము బెల్లం పొడి కూడా యాడ్ చేసేసాం కదా. ఈ విధంగా కలుపుకుంటూ కాస్త ఉడకనివ్వాలి. ఇక్కడ రాగి పిండిని ఇంకొంచెం ఉడకనిద్దాం. మనకి ragi java అనేది కొంచెం థిక్గా అయితే ప్రిపేర్ చేసుకుందాం, ఎందుకంటే అది కూడా చెప్తాను నేను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రాగి జావాని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇక్కడ ragi java అనేది చల్లారిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకోండి. మనము ప్యాకెట్ పాల కంటే కూడా గేదె పాలు తీసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు పాలు పోసుకొని చక్కగా ఏ విధంగా మనకి థిక్నెస్ కావాలి జావా అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే. చాలామంది పిల్లలు పాలు తాగడానికి అస్సలు ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం హెల్తీగా ఇలా జావను ప్రిపేర్ చేసి రోజు మార్నింగ్ అయితే ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు పిల్లలైతే. కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను. అంతేనండి, చాలా సింపుల్గా ragi java ఇలా చేసుకోండి.